జై సద్గురు బ్రహ్మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము దేహేంద్రియ విలక్షణము అరవై ఏడవ పద్యము. నా తల్లి నా తండ్రి నా సతుల్ నా సుతుల్ నా పశు సంగంబు నా గృహంబు నా భూషణంబులు నా వాహనంబులు నా క్షేత్రపాత్రముల్ నా ధనంబు నా ధాన్యమని పల్కినప్పుడు పురుషుండు తానవిగాక వేరైన విధము నా శరీరంబును నా ఇంద్రియంబులు నా జీవధర్మముల్ నా గుణంబు లనుచు పలికిన దేహేంద్రియాదులకును నీవు వేరుగనుందువు నిశ్చయముగా. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సం రక్షితావా. ఆ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకమునందు ఈరోజు అరవై ఏడవ పద్యము దేహేంద్రియ విలక్షణము గూర్చి ముచ్చటించుకుంటున్నాం. ఈ దేహేంద్రియములకు విలక్షణగా ఉండబడేటువంటి సర్వసాక్షి అయినటువంటి నేను ఏదైతే ఉన్నదో అది ఎలా విలక్షణంగా ఉన్నదో మనకు తేట తెల్లం చేస్తూ ఉన్నారు నరసింహస్వాములు వారు. నాయన శిష్య, నా తల్లి నా తండ్రి నా సుతుల్ నా సతుల్ నా సుతుల్ నా పశు సంఘంబు నా గృహంబు. మనం ఏమనుకుంటున్నాం? మా అమ్మ, మా నాన్న, నా భార్య, నా కుమారులు, నా పశు సంపద, నా ఇల్లు. అంతేగాని నీకు వాటికి ఏమైనా సంబంధం ఉన్నదా? నీవు అంటగట్టుకుంటూ ఉన్నావు నా భార్యని, నా తల్లి అని, నా తండ్రి అని, నా కుమారులు అని, నా ఇల్లు అని, నా సంపదలు అని. అలానే నా భూషణంబులు, నా వాహనంబులు, నా క్షేత్ర పాత్రముల్, నా ధనంబు, నేను అలంకరించుకునేటువంటి సమస్తమైనటువంటి సువర్ణ భూషణాదులు, అలానే నేను అధిరోహించేటువంటి పలు రకములైనటువంటి వాహనములు నా వాహనములు.
ఇంకా నా భూములు, నా క్షేత్రములు, అలానే నా పాత్రములు, ఇంకా నా యొక్క ధనము. అంతేగాని నేను ధనము కాదు, నేను పాత్ర కాదు, నేను వాహనము కాదు, నేను భూషణము కాదు, అవన్నీ నావి అంటున్నావు నీవు. నాదాన్యమని పలికినప్పుడు పురుషుండు తానవిగాక వేరైన విధము. ఇవన్నీ నావి నావి అని పలుకుతూ ఉన్నావు, నా ధాన్యమని అంటూ ఉన్నావు నీవు. చైతన్య రూపమైనటువంటి సాక్షి రూపమైనటువంటి పురుషుడవైన నీవు ఇవన్నీ నావి అంటూ ఉన్నావు. అయితే వాటన్నిటికీ అవి నావంటున్నావు కానీ అవి నేను అనటం లేదు. అంటే నీకు వేరుగా ఉన్నాయి అని నీవ నీకై నీవే వశిస్తూ ఉన్నావు. నా శరీరంబును నా ఇంద్రియంబులు నా జీవధర్మముల్ నా గుణంబు లనుచు పలికిన దేహేంద్రియాదులకును నీవు వేరుగా నుందువు నిశ్చయముగా. ఏ విధముగా అయితే నా తల్లి, నా తండ్రి, నా భార్య, నా బిడ్డలు, నా ధనము, నా సంపదలు, నా వాహనములు అన్నావు, తద్విధానంగానే ఇది నా శరీరము అంటున్నావు. అంతేగాని నేనే శరీరము అనటం లేదు. ఇది నా శరీరము అంటున్నావు, ఇవి నా కాళ్ళు అంటున్నావు, ఇవి నా చేతులు అంటున్నావు, ఇది నా ముఖము అంటున్నావు, ఇది నా మనస్సు అంటున్నావు, ఇది నా యొక్క విధానము అంటున్నావు, అన్నీ వేరుగానే అంటున్నావు. ఇది నా యొక్క జీవధర్మములు అంటున్నావు, ఇది నేను జాగ్రత్తావస్థలో ఉన్నాను అంటున్నావు, నేను నిద్రపోతున్నాను అంటున్నావు, ఇది నా గుణము అంటున్నావు, నేను చాలా కోపంగా ఉన్నాను అంటున్నావు, నేను చాలా ఆనందంగా ఉన్నాను అంటున్నావు, నేను చాలా సంతోషంగా ఉన్నాను అంటున్నావు, నేను చాలా బాధతో ఉన్నాను అంటున్నావు. అయితే ఈ విధంగా పలికి ఈ దేహేంద్రియాదులకు నీవు వేరుగా ఉండబడేటువంటి విషయము నిశ్చయమే కదా. అంటే అవి నీవు కాదు కదా. నీవు అవి వేరు అనేటువంటి భావనలో అలాంటి అవిద్యాపాదముతో కూడి ఉన్నావు కదా, దేహేంద్రియ విలక్షణుడివిగా ఉన్నావు కదా. నా తల్లి, నా తండ్రి, నా సతులు, నా సుతులు, నా పశువులు, నా గృహం, నా భూషణాలు, ఇవన్నీ నా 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 నాలు. ఈ నానానాలే ఇంత తంటా తెచ్చిపెట్టాయి.
అలానే నా క్షేత్రములు, నా వాహనములు, నా పాత్రములు, నా ధనము, నా ధాన్యము అన్నటువంటి పురుషుడు ఎలాగూ వేరుగా ఉన్నాడో అలాగే ఈ నా శరీరము, నా ఇంద్రియములు, నా జీవధర్మములు, నా గుణములు అని అన్నిటినీ ఎరిగిటి పురుషుడు ఎవరై ఉండాలి? వా పురుషుడే చైతన్య స్వరూపుడైనటువంటి సర్వసాక్షి అయి ఉండాలి. అన్నిటినీ గుర్తెరుగుతూ ఉన్నాడు, ఇవి నావి అని. ఆ గుర్తెరిగేటిది ఏదైతే ఉన్నదో ఆ గుర్తెరిగే నేనే అన్నిటికీ మూలమై ఉన్నాను, అన్నిటికీ విలక్షణంగా ఉన్నాను, అన్నీ నేనై అన్నిటికీ నేను విలక్షణుడను అంటూ ఉన్నాను. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.